అక్క పుష్పకుమారి అక్క.
ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు వాళ్ళు. దాన్ని ఎట్లా కంటిన్యూ చేస్తాం.
గంటలు నీకు పనుండోయమ్మా, 8 గంటలు చేసొచ్చిన నీ మొగుడు ఎగిరెగిరి పడతాడమ్మా. 8 గంటలు చేసొచ్చిన నీ మొగుడు ఎగిరెగిరి పడతాడు. నా అత్త వారింట్లో నాకు అయినను ఓ చెల్లి నిన్నేడిపిస్తారమ్మా. ఏది తక్కువైనా లోకం యాడుందని నిలదీసి అడిగే చెల్లి.
నా అందరూ సైడ్ లైన్ వచ్చేసింది, ఎల్షేప్ వచ్చింది.
ఓకే.
నా ఒకసారి అందరు లాంగ్ వచ్చింది నా ఒకసారి. నా ఒకసారి లాంగ్ వచ్చింది వెనకలికి.
బాబు రా, బ్యాక్ రా. రా బావా, బ్యాక్ రా.
కాస్త వెనకలికి నా.
చెప్పుమా.
ఓకే.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాంగ్రెస్ పార్టీలో మహిళా కమిటీ జరపడం జరిగింది. అదేవిధంగా కార్యక్రమంలో అనేక పథకాల గురించి, మహిళల పథకాల గురించి మేము మాట్లాడుకున్నాం. కానీ అవి సాధిస్తామనేది మాకు ఎంతవరకు అది సబబు అవుతుందో మాకు తెలియట్లేదు. అట్లాగే ఈరోజు అనుకున్న మాటలు మేము నెరవేర్చాలనేసి మొత్తం నా కమిటీకి అంతా తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ పథకాలు చెప్తున్నారు కానీ అవి ఆచరించేది అర్ధమర్ధమే ఉన్నాయి. అట్లనే ప్రతి మహిళకి కూలి సమానము అనేది, కూలి కోసం తీసుకున్న కూలి సమానం అంటే కూలి సమానం అనేది లేదు. మగవాడికి అర్ధ కూలి, ఆడదానికి అర్ధ కూలి, అందులోనే తేడా తెలుస్తుంది మాకు. అటనే సాయంత్రం ఇంటికి పోయేసరికి భర్త గారు ఏ స్థితిలో వస్తారు, ఎట్లా వస్తారు అనేది ఆడదానికి ఒక టెన్షన్గా ఉంది. ప్రతి కుటుంబంలో ఇదే ఉంది, ఒక కుటుంబంలోనే కాదు, ప్రతి కుటుంబంలో ఈ విధంగా ఉంటాయి. ఇంట్లో సమస్యలే, వీధిలో సమస్యలే, అన్ని సమస్యలే మహిళకి. ఈ సమాజంలో ఈ మహిళకి ఈ సమస్యలు ఎప్పుడు పోతాయో ఏం కథో అనేది మాకైతే అర్థం కాలేదు. మహిళకు మహిళే శత్రువు అనేది భావం కూడా ఉంది. ఈ శత్రువు అనేది లేకుండా మిత్రులుగా భావించేస్తే ఈ మహిళలమంతా ఒక తాటిపైన వచ్చేస్తే ఈ సమస్యలు అధిగమించేదానికి ఆస్కారం ఉంటుందని నేను కోరుకుంటున్నా. నెక్స్ట్ పోతే గవర్నమెంట్ పథకాలు, 6 పథకాలు అయితేనేమి, ఏ పథకాలు అయితేనేమి అన్నీ చెప్తున్నారే కానీ మాకు ఆచరణలోకి రాలేదు. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మహిళ కష్టపడుతుంది. వస్తాను తల మీద నేను కట్టెలు తెచ్చుకుంటాను. ఆ కట్టెలు కూడా అన్నం చేసుకునే దానికి కూడా కట్టెలు సరిపోవట్లేదు. తొందరగా ఈ కూటమి ప్రభుత్వం కూడా మహిళల సమస్యలు గుర్తించేసి మహిళలకు న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మహిళలకు మంచి జరగాలని కోరుకుంటూ సెలవు.